అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుతున్నది. ఏలాగనగా ఒకనికి ఆత్మమూలముగా బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యము, మరి ఒకనికి ఆ ఆత్మ వలన విశ్వాసము, మరి ఒకనికి ఆ ఆత్మ వల్లనే స్వస్థపరిచే వరములు, మరి ఒకనికి అద్భుత కార్యములు చేసే శక్తి, మరొకనికి ప్రవచన వరము, మరొకనికి ఆత్మల వివేచన, మరొకనికి నానావిధ భాషలు, మరొకనికి భాషల అర్థము చెప్పే శక్తి అనుగ్రహించబడి ఉన్నవి. అయినా వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ఇస్తూ కార్యసిద్ధి కలుగచేస్తున్నాడు. పౌలు ఇంతవరకు శరీరానుసారుల సమస్యలను ప్రస్తావించాడు. ఇప్పుడు ఆధ్యాత్మిక విషయా